గన్నవరం ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు ప్రధాని మోదీ. చంద్రబాబు, పురంధేశ్వరి, పవన్ కళ్యాణ్ ముగ్గురు కూడా మోదీకి ఘన స్వాగతం పలికారు. మరి కాసేపట్లోనే చిలకలూరిపేటలో TDP, జనసేన, బీజేపీ సభ ప్రారంభం కానుంది. పదేళ్ల తరువాత ఒకే వేదికపైకి మోదీ, చంద్రబాబు, పవన్ రాబోతున్నారు. పల్నాడు ఎన్డీఏ సభలో పాల్గొంటున్నట్లుగా ఇప్పటికే సోషల్ మీడియా ఎక్స్ లో పోస్ట్ చేశారు మోదీ. ఏపీ ప్రజల జీవితాల్లో మార్పులు తెస్తామని ప్రధాని మోదీ తెలిపారు. ప్రజాగళం సభ కోసం ఆంధ్రప్రదేశ్కు వస్తున్నా అంటూ ఎక్స్ లో ట్వీట్ చేశారు ఆయన. చంద్రబాబు, పవన్ తో కలిసి ప్రసంగిస్తానన్నారు మోదీ. ఏపీ ప్రజల ఆశీర్వాదాన్ని ఎన్డీఏ కోరుకుంటోందని కూటమి సభలో మోదీ ప్రసంగంపై ప్రస్తుతం ఆసక్తి నెలకొంది. అలాగే మోడీ చేసిన ట్వీట్ కూడా ఆసక్తిని కలిగిస్తోంది. ఏపీ ప్రజల జీవితాల్లో మార్పులు తెస్తామని ఆయన ట్వీట్ ద్వారా తెలియజేశారు. చంద్రబాబు, పవన్ తో కలిసి బహిరంగ సభలో పాల్గొంటా, ఎన్డీఏకు ఏపీ ప్రజల ఆశీస్సులు కావాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పరుగులు తీయిస్తామని పేర్కొన్నారు. మరి కాసేపట్లోనే చిలకలూరిపేట సమీపంలో ఉన్న బొప్పూడి దగ్గర జరగబోతున్న సభలో ప్రధాని మోదీ, అలాగే TDP అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ ముగ్గురు కలిసి ఒకే వేదికపై కనిపించబోతున్నారు. ఇప్పటికే పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి, నారా లోకేష్, నందమూరి బాలకృష్ణ తదితరులు సభా ప్రాంగణానికి చేరుకున్నారు. కొద్దిసేపటి క్రితం మనం చూస్తున్నాం విజువల్స్ లో మోదీకి welcome పలుకుతున్న దృశ్యాలవి. గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకున్నారు ప్రధాని మోదీ. మోదీకి ఘనంగా స్వాగతం పలికారు చంద్రబాబు, పురంధేశ్వరి, పవన్ కళ్యాణ్. అంతకుముందు గన్నవరం ఎయిర్పోర్ట్ కి చంద్రబాబు నాయుడు చేరుకున్నారు. ఆయనకి TDP శ్రేణులు, నేతలు, కార్యకర్తలు స్వాగతం పలుకుతున్న దృశ్యాల్ని ఒకవైపు చూస్తున్నాం. మరొక వైపు నరేంద్ర మోడీ ట్వీట్ ని కూడా మనం చూడొచ్చు. ఏపీ ప్రజల జీవితాల్లో మార్పులు తెస్తామని ప్రధాని మోదీ ఆ ట్వీట్ లో తెలియజేశారు. ప్రజాగళం సభ కోసం ఆంధ్రప్రదేశ్కు వస్తున్నా అంటూ ట్వీట్ చేశారు. చంద్రబాబు, పవన్ తో కలిసి బహిరంగ సభలో పాల్గొంటానని, ఎన్డీఏకి ఏపీ ప్రజల ఆశీస్సులు కావాలని, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పరుగులు తీయిస్తామని పేర్కొన్నారు ఆయన. కొద్దిసేపటి క్రితమే మోదీ చేరుకున్నారు. అలాగే వారికి ఘన స్వాగతం పలికారు చంద్రబాబు, పురంధేశ్వరి, పవన్ కళ్యాణ్. మరి కాసేపట్లోనే చిలకలూరిపేటలో సభా వేదికపై మనం ఈ ముగ్గురు నేతల్ని ఒక్కచోట చూడబోతున్నాం. 10 ఏళ్ల తరువాత ఒకే వేదికపైకి రాబోతున్నారు మోదీ, చంద్రబాబు, పవన్. మా ప్రతినిధి క్రాంతి సిద్ధంగా ఉన్నారు చిలకలూరిపేటలోని సభా ప్రాంగణం దగ్గర నుంచి. క్రాంతి, అక్కడ ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి? ప్రధాని మోదీ ఎన్ని గంటలకి అక్కడికి చేరుకునే అవకాశం కనిపిస్తోంది?
ప్రధాని మోడీ ఇప్పటికే గన్నవరం ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు. మరికొద్దిసేపట్లో ఇక్కడ నుంచి ప్రత్యేకమైన హెలికాప్టర్లో సభా ప్రాంగణానికి బయలుదేరతారు. అయితే ఇప్పటికే ఇక్కడ TDP, బీజేపీ, జనసేన శ్రేణులందరూ కూడా ప్రధాని మోడీకి స్వాగతం పలికేందుకు భారీ ఎత్తున చేరుకున్నారు. అయితే ఓవరాల్గా చూసుకుంటే కనుక మరికొద్ది సేపట్లోనే సభా ప్రాంగణంలో భారీ ఎత్తున సభ ప్రారంభం కానుంది. ఎన్డీఏ కూటమిలో దాదాపు 10 ఏళ్ల తర్వాత ముగ్గురు ముఖ్య నేతలు కూడా మొత్తం సభా ప్రాంగణంలో మొదటిసారిగా పాల్గొనడం జరుగుతుంది. అయితే 2014 ఎలక్షన్లో తిరుపతిలో ఒక్కసారి కనిపించిన తర్వాత మళ్ళీ రాజధాని శంకుస్థాపనకి మోదీ రావడం జరిగింది. దాని తర్వాత ఇన్నేళ్ల తర్వాత మోదీ రాక రాష్ట్రంలో బీజేపీ అటు TDP జనసేన శ్రేణుల్లో ఉత్కంఠ నెలకొందని చెప్పాలి. ఈ సభా ప్రాంగణంలో మోదీ ప్రసంగం పైన ముఖ్యంగా ఆసక్తి నెలకొంది. ఎందుకంటే కూటమి తర్వాత మోడీ ఈ సభా ప్రాంగణం కేంద్రంగా ఏం మాట్లాడతారు, కేంద్రం నుంచి ఎలాంటి హామీలు ఇస్తారనేటటువంటి నేపథ్యంలో కూడా ఆసక్తి నెలకొందని చెప్పాలి. దాంతోపాటు ముఖ్యంగా ఇప్పటికే కూటమి ప్రకటించిన తర్వాత అటు బీజేపీలోను TDP జనసేనలోను చాలా సమస్యలు వచ్చినప్పటికీ కూడా ముగ్గురు కలిసి రాష్ట్రంలో ప్రత్యామ్నాయ శక్తిగా జగన్ ప్రభుత్వాన్ని గద్దె దించడమే టార్గెట్ గా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరోపక్కన ఇప్పటికే వైసీపీ దూకుడుగా వెళ్తుంది. కూటమి ఏర్పడ్డ తర్వాత వీరి మొదటి సభ, అది కూడా భారీ ఎత్తున ప్రధాని మోడీ ప్రత్యేకంగా పాల్గొనడం జరిగింది. ఇప్పటికే మనం చూడొచ్చు, ఇక్కడ వెహికల్స్ లో మోదీకి welcome చెప్పడానికి అందరూ కూడా చేరుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ప్రత్యేకమైనటువంటి హెలికాప్టర్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 3 హెలికాప్టర్స్ గన్నవరం ఎయిర్పోర్ట్ లో సిద్ధంగా ఉన్నాయి. మరికొద్దిసేపట్లోనే ప్రధాని మోదీ ఇక్కడ నుంచి సభా ప్రాంగణానికి బయలుదేరతారు. అయితే దీనికి సంబంధించి ముందస్తుగానే భారీ ఎత్తున ఏర్పాట్లు చేశారు. ఎయిర్పోర్ట్ దగ్గర మాత్రమే కాదు, అటు సభా ప్రాంగణం దగ్గర కూడా దాదాపు 5,000 మంది సిబ్బంది భారీ ఎత్తున ముందస్తుగానే జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు. దాంతోపాటు భారీ ఎత్తున ప్రజల్ని సేకరణకు సంబంధించి గత 10 రోజుల ముందు నుంచే కమిటీలు, ప్రత్యేకమైనటువంటి కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. 3 పార్టీలకు సంబంధించి వీళ్ళందరూ కూడా ప్రజా సమీకరణ దగ్గర నుంచి కేంద్ర ప్రభుత్వం తీసుకెళ్తున్నటువంటి పథకాలను ఏపీకి ఏ విధంగా కేంద్రం ఇప్పటివరకు సహాయం చేసింది అనే దాని మీద ప్రత్యేకంగా మోడీ మాట్లాడేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే అటుపక్కన వైసీపీ ఇప్పటికే కేంద్రం దగ్గర నుంచి ఎలాంటి సహాయం వచ్చింది, గతంలో కలిసి పోటీ చేశారు కాబట్టి ఇప్పుడు కలిసి పోటీ చేయడం వల్ల ప్రయోజనం ఏంటి, శూన్యమే అని చెప్పి కూడా విమర్శలు గుప్పిస్తున్న నేపథ్యంలో మోదీ ఈ యొక్క సమావేశంలో వైసీపీ టార్గెట్గా ఏమైనా మాట్లాడతారా, కేంద్రం నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వానికి ఏ రకమైన సహాయం అందించారు, ఇకపైన ప్రభుత్వానికి మోదీ ఎలాంటి సహాయం అందిస్తారు అనే విషయాల పట్ల కూడా ఎలాంటి అంశాలు మాట్లాడతారనేది ఆసక్తి నెలకొంది. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మోదీ ప్రభుత్వం పైన తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించిన నేపథ్యంలో అనూహ్యంగా ఇప్పుడు పొత్తుతో ముగ్గురు కలిసి ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు. అది కూడా వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించడం, ఓట్లు చీలకుండా ఉండడమే టార్గెట్ గా వీళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఎలక్షన్ లో వీళ్ళు పోటీ చేయటటువంటి వ్యూహానికి సంబంధించి కానీ మేనిఫెస్టోకి సంబంధించి కానీ ఏమైనా ప్రకటన ఉంటుందా, ఏ అంశాల గురించి చర్చిస్తారు అనే దానికి సంబంధించి కూడా ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికీ బీజేపీలో ఒక వర్గం సీనియర్ నేతలందరూ కూడా పొత్తును తీవ్ర స్థాయిలో విమర్శిస్తూ ఉన్నప్పటికీ కూడా కేంద్రం ఏకపక్షంగా ఖచ్చితంగా పొత్తు పైన వెళ్తున్నామని చెప్పి కూడా ప్రకటించడం జరిగింది. సీట్ల విషయంలో క్లారిటీ రాలేదు. మరోపక్క జనసేన సైతం అటు పొత్తులో మేము నలిగిపోయామని చెప్తూ ఉంది. అయినప్పటికీ కూడా ఖచ్చితంగా ఏపీ ప్రజల సుభిక్షం కోసం, ఆ రాష్ట్ర అభివృద్ధి కోసం పొత్తు మీద మేము వెళ్తామని కూడా చెప్తున్న నేపథ్యంలో ఈ యొక్క సభకు ప్రాముఖ్యత సంతరించుకుందని చెప్పాలి. మరికొద్దిసేపట్లో సభా ప్రాంగణం వద్ద కూడా ఈ యొక్క ముఖ్య నేతలందరూ కూడా కలిసి ప్రసంగించబోతున్నారు. ఒక్కొక్కరి ప్రసంగానికి సంబంధించి కూడా ఎలాంటి మాటలు మాట్లాడతారు, ఏ టార్గెట్ గా వైసీపీని ఎట్లా టార్గెట్ చేస్తారు, ముఖ్యంగా ఎన్నికల్లో పోటీ చేయడానికి దాదాపు 2 నెలల సమయం ఉంది కాబట్టి ఈ యొక్క ఎన్నికల ప్రచారానికి సంబంధించి ఎలాంటి వ్యూహరచన ఉండబోతుంది అనే దానికి సంబంధించి కూడా ఈ సభా ప్రాంగణం టార్గెట్ గా మాట్లాడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దాంతోపాటు అటు TDP, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున భారీ అంచనాలు పెట్టుకున్నారు ఈ సభ పైన. దాదాపు ఎన్నో ఏళ్ల తర్వాత కూటమి పైన వెళ్తున్నారు. ప్రతిపక్షంగా ఉన్నప్పుడు విమర్శలు గుప్పించినప్పటికీ కూడా ఇప్పుడు ఎన్నికల్లో కలిసి పోటీ చేసి వైసీపీని ఎట్టి పరిస్థితుల్లో గద్దె దించుతామని కూడా చెప్తున్నారు. ఇక కూటమిలో వీళ్ళు ఎలాంటి వ్యూహాలు చేయాలనే దానికి సంబంధించి కూడా బీజేపీ ఇప్పటికే మేనిఫెస్టో కమిటీ అనేక సమావేశాలు నిర్వహిస్తోంది. ప్రత్యేకంగా ప్రచార రథాలను కూడా ప్రారంభించేసింది. కాబట్టి ఏపీ టార్గెట్ గా మోదీ ఇప్పటికే ఖచ్చితంగా ఎంపీ స్థానాలు ఎక్కువ కావాలని చెప్పి కూడా వాళ్ళు ప్రయత్నం చేశారు. బీజేపీ ఏపీలో 2029 ఎన్నికల నాటికి ప్రత్యామ్నాయంగా ఎదిగి ఖచ్చితంగా బీజేపీ మరింత బలపరచాలని చెప్పి కూడా ప్రయత్నిస్తున్న నేపథ్యంలో పక్కనే ఉన్నటువంటి తెలంగాణలో టార్గెట్ తో పాటు ఏపీ పైన కూడా ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టిందని చెప్పాలి. ఈ యొక్క సమావేశంలో ప్రధానంగా మనం చూసుకుంటే గనక ఈ కూటమిలో ముగ్గురు కలిసి ముందుకు వెళ్ళటంతో పాటు కేంద్రం ఏపీకి ఏ విధంగా సహాయం చేస్తుంది, ఇప్పటి వరకు కేంద్రం ఇప్పటికే చాలాసార్లు చెప్తూ ఉన్నారు బీజేపీ మీద ముఖ్యంగా అటు ప్రత్యేక హోదా కానీ, విభజన హామీలు కానీ, విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి కానీ ఇతర అంశాలపైన తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పిస్తున్న నేపథ్యంలో ఈ సభా ప్రాంగణం టార్గెట్ గా మోదీ ఎలాంటి ప్రసంగం చేయబోతున్నారు అనేది కూడా ఆసక్తిగా నెలకొంది. సో మరికొద్దిసేపట్లో అయితే మోడీ ఇక్కడ నుంచి బయలుదేరబోతున్నారు. ఇక్కడ నుంచి బయలుదేరిన తర్వాత దాదాపు 6 నుంచి 7 గంటల వరకు అంటే గంట సేపు సభా ప్రాంగణంలో మోడీ ఉంటారు.
మోదీ హెక్స్ వేదికగా చేసిన ట్వీట్ లో అయితే రెండు ప్రధానమైన లైన్స్ ని మనం చూడాల్సి ఉంటుంది. ఎన్డీఏకు ఏపీ ప్రజల ఆశీస్సులు కావాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పరుగులు తీయిస్తామని చెప్పి ఆయన ట్వీట్ ద్వారా చెప్పకనే చెప్పారు. అయితే ఈ నేపథ్యంలో ఆయన ప్రసంగం ఎలాంటి అంశాలకు వేదిక కాబోతుంది అని అనుకోవచ్చు? తమ కూటమి గెలిస్తే ఫలానా హామీలు ఇస్తాము, లేదా ప్రత్యేక హోదా గురించి ప్రధానంగా ఈ ప్రసంగంలో ఏదైనా మాట్లాడే అవకాశం ఉంటుందా? అక్కడ ఏం మాట్లాడుకుంటున్నారు మోదీ ప్రసంగం గురించి?
ఎస్, ఖచ్చితంగా మోదీ ప్రసంగం పైన ఇప్పుడు అందరి చర్చ కూడా నడుస్తూ ఉంది. ఎందుకంటే ఏపీ ప్రజలకు సంబంధించి కానీ ఇప్పుడు ఏదైతే ఎక్స్ లో ట్వీట్ చేశారో ఆ ట్వీట్ కేంద్రంగా చూసుకుంటే కనుక ఎన్డీఏ కూటమికి ప్రజల ఆశీస్సులు కావాలని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే కూటమిని చాలా మంది వ్యతిరేకిస్తూ వస్తున్నారు అనేటటువంటి చర్చ జరుగుతున్న నేపథ్యంలో అసలు ఏపీకి కూటమి ఎందుకు అవసరం, కూటమితో గెలుపు ఎందుకు అవసరం అనేది కూడా ఈ సభా వేదిక మీద మొత్తం ముఖ్య నేతలు ప్రధాని మోదీతో సహా చెప్పేటటువంటి అవసరం కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కానీ మనకు ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నాయి. దాంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం చేసేటటువంటి సంక్షేమ పథకాలు ఇచ్చేటటువంటి ఆఫర్స్ మాత్రమే కాదు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పుడు ఏ విధంగా సహాయం అందిస్తారు, ఇప్పటి వరకు కూడా ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి మోదీ సహాయం అందించారు, వివిధ నిధులు కానీ ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి అనేకమైనటువంటి సంక్షేమ పథకాల్లో కేంద్ర ప్రభుత్వం సహాయం ఉంది అని చెప్తూ వచ్చినటువంటి మోదీ ప్రభుత్వం ఇప్పుడు ఆ యొక్క అంశాలకు సంబంధించి కూడా మాట్లాడేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే రీసెంట్ గానే ఆ రైల్వేస్ కానీ, నేషనల్ హైవేస్ కానీ, హాస్పిటల్స్కి సంబంధించి కానీ చాలా ప్రాజెక్ట్స్ని మోడీ ప్రారంభించారు. అది కూడా ఏపీ కేంద్రంగా కొన్ని చాలా కీలకమైనటువంటి ప్రాజెక్ట్స్కి సంబంధించి కూడా శంకుస్థాపన చేసిన నేపథ్యంలో ఇప్పుడు ఎన్నికల దగ్గర పడుతున్న తరుణంలో ఏపీలో బీజేపీ మరింత బలోపేతం అవడానికి ప్రయత్నిస్తుంది. గతంలో కూడా బీజేపీ కేంద్ర పెద్దలందరూ కూడా ఇక్కడ పర్యటించి వెళ్లారు. ఇక్కడ పరిస్థితులపైన పూర్తి స్థాయిలో సమీక్ష కూడా నిర్వహించారు. కాబట్టి బీజేపీ బలాబలాలు ఎలా ఉన్నాయనే దానికి సంబంధించి ఇప్పటికే పూర్తి ఐడియా ఉంది. కాబట్టి ఏపీలో బీజేపీ ఎలా బలపడాలనుకుంటుందో దాంతోపాటు ప్రజల మనసు గెలుచుకునేలాగా మోదీ ప్రసంగించే విధంగా కూడా ఇప్పటికే సిద్ధమైనట్టు మనకు తెలుస్తోంది. సో ఓవరాల్గా అయితే కేంద్రం ఏ విధంగా సహాయం చేయబోతుంది, ఏపీ ప్రజలకు బీజేపీ కానీ ఈ కూటమి గెలుపు కానీ ఎంత అవసరం అనేది ఈ యొక్క సభా ప్రాంగణంగా చెప్పేటటువంటి అవకాశం అయితే క్లియర్గా ఉంది.
Right, thank you Kranti. ఏపీలో సరికొత్త రాజకీయ దృశ్యం ఆవిష్కృతం కాబోతోంది. దాదాపు 10 సంవత్సరాల తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ, TDP అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఒకే వేదికపై కనిపించబోతున్నారు. దానికి సంబంధించిన దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. మోదీ విమానం గన్నవరం ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అయినప్పటి దృశ్యాలు ఒకవైపు, అలాగే చిలకలూరిపేటలో పవన్ హెలికాప్టర్ దిగి నడుచుకుంటూ వెళుతున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. TDP అధినేత చంద్రబాబు, నరేంద్ర మోదీ, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ ముగ్గురు కలిసి మరి కాసేపట్లోనే ఒకే వేదికపై కనిపించబోతున్నారు. ఆల్రెడీ ఇప్పటికే గన్నవరం ఎయిర్పోర్ట్ కి చేరుకున్నారు ప్రధాని మోదీ. అక్కడి నుంచి ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా సభా ప్రాంగణానికి చేరుకుంటారు. ఈ ప్రజాగళం సభలో ఈ ముగ్గురు అగ్రనేతలు వేదిక పంచుకోబోతున్నారు. దాదాపు 10 సంవత్సరాల తరువాత మళ్లీ ఒకే వేదికపై కనిపించబోతున్నారు. మళ్లీ 10 సంవత్సరాల క్రితం ఏ విధంగా అయితే పరిస్థితి ఉందో అదే పరిస్థితి ఈ రోజున కూడా నెలకొని ఉంది. మరి ఈ కూటమి ఎంతవరకు సక్సెస్ అవుతుంది, ప్రజలకు ఎలాంటి హామీలు గుప్పిస్తారు ఈ సభా వేదికగా ప్రధాని మోదీ అనేది మనం వేచి చూడాలి. 10 ఏళ్ల తర్వాత ఏపీలో కూటమి తరపున ప్రధాని మోదీ ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. ఇవాళ చిలకలూరిపేట బహిరంగ సభలో మోదీ ఏం చెబుతారు అన్నదానికి సంబంధించి పూర్తి ఆసక్తి నెలకొంది. ఏపీలో బీజేపీ, TDP, జనసేన పొత్తు ఖరారైన తరువాత ఇదే తొలి సభ. ఒకే వేదికపై ప్రధాని మోదీ, చంద్రబాబు, పవన్ కనిపించబోతున్నారు. ఇదే సభతో ఆంధ్రాలో ఎన్నికల శంఖారావాన్ని పూరించబోతున్నారు ప్రధాని మోదీ. ఇవాల్టి సభలో ప్రధాని మోదీ ప్రసంగంపైనే ఉత్కంఠ నెలకొంది. కూటమి ఎజెండా చిలకలూరిపేట సభతో స్పష్టం అవుతుందా అన్నదే కీలకంగా కూడా మారింది. చంద్రబాబు, పవన్ కి మోదీ ఏం చెప్పబోతున్నారు అన్నది ప్రాధాన్యత సంతరించుకుంది. కూటమిలో సమన్వయం అలాగే ఎన్నికల కార్యాచరణపై మోదీ డైరెక్షన్ ఏంటి అన్నది కూడా ఇవాళ మిత్రపక్షాలకు తెలిసిపోతుంది. బీజేపీ లోక్సభ, అసెంబ్లీ అభ్యర్థులపై మోదీ టూర్ తర్వాత ఒక క్లారిటీ వస్తుందని భావిస్తున్నారంతా. ఏపీలో 6 లోక్సభ స్థానాల్లో, 10 అసెంబ్లీ స్థానాల్లో బీజేపీ అభ్యర్థులు పోటీ చేస్తారు. అయితే ఆయా స్థానాల్లో అభ్యర్థుల ఖరారుకు సంబంధించి రాబోయే 1-2 రోజుల్లో ఒక క్లారిటీ అయితే మనకి రాబోతోంది. ఇప్పటికే వేదిక దగ్గర నుంచి మనం దృశ్యాలు చూస్తున్నాం. సభా ప్రాంగణమంతా కూడా జనంతో కిక్కిరిసిపోతూ ఉన్నాయి. TDP, జనసేన, బీజేపీ ఈ 3 పార్టీల కార్యకర్తలు అలాగే ప్రజలు అక్కడికి వచ్చిన ఈ వేదిక నుంచి మోదీ ఏం మాట్లాడబోతున్నారు అనేది వినడానికి అక్కడికి వచ్చిన ప్రజలతో మొత్తం ప్రాంగణం అంతా కిక్కిరిసి కనిపిస్తోంది. ఇసుకేస్తే రాలనంత మంది జనం అక్కడ కనిపిస్తున్నారు. లక్షలాది సభకు హాజరైనట్లుగా మనకి కనిపిస్తోంది. మరి కాసేపట్లోనే సభా వేదికపైకి ఈ ముగ్గురు కీలక నేతలు కూడా చేరుకోబోతున్నారు. గన్నవరం ఎయిర్పోర్టుకు ప్రధాని మోదీ చేరుకున్న అనంతరం చంద్రబాబు, పురంధేశ్వరి, పవన్ కళ్యాణ్ ముగ్గురు కలిసి ఘనంగా స్వాగతం పలికారు. మరి కాసేపట్లోనే చిలకలూరిపేటలో TDP, జనసేన, బీజేపీ సభ ప్రారంభం కాబోతోంది. 10 ఏళ్ల తరువాత ఒకే వేదిక పైన కనిపించబోతున్నారు ఈ ముగ్గురు నేతలు. పల్నాడు ఎన్డీఏ సభలో పాల్గొంటున్నట్లుగా ఇప్పటికే సోషల్ మీడియాలో ఎక్స్ లో పోస్ట్ చేశారు మోదీ. చంద్రబాబు, పవన్ తో కలిసి ప్రసంగిస్తానని చెప్పారు. ఏపీ ప్రజల ఆశీర్వాదాన్ని ఎన్డీఏ కోరుకుంటోందన్నారు. కూటమి సభలో మోదీ ప్రసంగంపై ప్రస్తుతం సర్వత్రా ఆసక్తి నెలకొంది. కూటమిని గెలిపిస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పరుగులు పెట్టిస్తామని తన ట్వీట్లో పేర్కొన్నారు ప్రధాని మోదీ.
ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు రైట్ సైడ్ బాక్సుల్లో.